గ్రామ అభివృద్ధి చూసి అక్కసుతో అనుచిత వ్యాఖ్యలు చేస్తే తగిన గుణపాఠం చెప్తాం. చెల్లూరి గ్రామ శాఖ అధ్యక్షులు చోడె వెంకటరమణ. చెల్లూరు గ్రామ సర్పంచ్ పాలికి రాఘవ భర్త గోవిందుపై గ్రామ టీడీపీ అధ్యక్షుడు చుండ్రు వీర్రాజు చౌదరి చేసిన వ్యక్తిగతమైన అనుచిత వ్యాఖ్యలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెల్లూరు గ్రామ శాఖ అధ్యక్షుడు చోడె వెంకటరమణ ఖండించారు. మంగళవారం స్థానిక రైతు భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ సర్పంచ్గా ఉండటాన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చెల్లూరు గ్రామంలో చాలా పనులు అసంతృప్తిగా మిగిల్చారని ఆరోపించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక శాసనమండలి సభ్యులు తోట త్రిమూర్తులు చొరవతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల్లోని పేదల సంక్షేమం కోసం గ్రామస్థాయిలో సుమారు 80 కోట్లు ప్రభుత్వం ఖర్చు చేసిందన్నారు. వ్యక్తిగత విమర్శలు మాని గ్రామాభివృద్ధికి సహకరించాలని సూచించారు. ప్రముఖ న్యాయవాది బొడ్డపాటి సురేష్ కుమార్ మాట్లాడుతూ పాలికి గోవిందు తన భార్యను ఎంపీటీసీ సభ్యురాలిగా, సర్పంచ్గా ప్రజల ఆశీర్వాదంతో గెలిపించుకున్నారన్నారు. ప్రజాక్షేత్రంలో విమర్శలు సాధారణమేనని పేర్కొన్నారు. విమర్శలపై చర్చ జరగాలి కానీ దూషణలకు దిగకూడదని హితవు పలికారు. అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు పాలికి శ్రీను మాట్లాడుతూ చుండ్రు వీర్రాజు చౌదరి అగ్రకుల అహంకారంతో బీసీలను అణగదొక్కాలని చూస్తే తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ దళిత నాయకులు Koti Ambedkar, Darla Satish Kumar, PACS chairman Chikkala Sriramulu, YSRCP senior నాయకులు పిల్లి సుబ్రహ్మణ్యం, నురుకుర్తి సత్యనారాయణ, వార్డు సభ్యులు కస శ్రీను, వేమగిరి గోపి, దొండపాటి నాగేంద్ర, టేకుమూడి శ్రీను, దొండపాటి లక్ష్మణరావు, కండవెల్లి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి 16వ తారీఖుని చెల్లూరు గ్రామంలో సచివాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జరిగినటువంటి మీటింగ్లో నేను జోగేశ్వరరావు గారు విమర్శించానని చెప్పి కొంతమంది తెలుగుదేశం నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి చెప్తున్నారు. నేను జోగేశ్వరరావు గారు విమర్శించే స్థాయి లేదు నాకని చెప్పడం జరిగింది. అయ్యా, మీకు తెలియని విషయం ఏంటంటే రాజకీయాల్లో ఒక నాయకుని ప్రశ్నించడానికి స్థాయి అవసరం లేదు, ఒక ఓటర్ అయి ఉంటే చాలు అనే విషయాన్ని మీకు తెలియదేమో. అలాగే తెలుగుదేశం గ్రామ శాఖ అధ్యక్షులు చుండ్రు వీర్రాజు చౌదరి గారు మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఆయన చెప్తున్నారు నా స్థాయి గురించి మాట్లాడుతూ, గతంలో ఒక సామాజిక వర్గం నన్ను ఏదో చేశారని 2004 సంవత్సరంలో మీ సామాజిక వర్గం మొత్తాన్ని అన్ని సామాజిక వర్గాలు ఏకమై గజ్జి కుక్కలను కొట్టినట్టు తవిరి తవిరి దొడ్డు సందుల్లో కొడితే పేడ కొట్లంట చేలు గట్లంట పరుగులు పెట్టి ఊరి చివరి దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది మీకు. ఆ విషయాన్ని గుర్తు చేసుకోండి చుండ్రు వీర్రాజు చౌదరి గారు ఒక్కసారి. అలాగే డాక్టర్ సమరం గారు అపాయింట్మెంట్ తీసుకుంటా అంటున్నారు, ఖచ్చితంగా తీసుకోవాలండి రాజుగారు. నాకు పెళ్ళయ్యి 10 సంవత్సరాలు అయింది, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. నేను ఇంటికి వెళ్తే డాడీ అని నన్ను ముద్దుగా పిలుస్తారు. నాకంటే వయసులో పెద్దవారు, నాకంటే ముందు పెళ్ళయింది. మరి మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారో చెప్పి డాక్టర్ సమరం గారు అపాయింట్మెంట్ తీసుకుంటే జనాలకు తెలుస్తుంది ఎవరు సమరం గారి దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సిన పరిస్థితి ఉందో. అంతేగాని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. అలాగే లాస్ట్లో చెప్పారు నా అంతు చూస్తానని.
సార్ రాజుగారు, మీరు రాజకీయంగా వచ్చినా పర్వాలేదు, వ్యక్తిగతంగా వచ్చినా పర్వాలేదు, మీరు ఎలాగంటే అలాగే చూసుకుందాం. అంతేగాని మీరేదో మీ ఎమ్మెల్యే గారి దగ్గర మార్కులు కొట్టేద్దాం అని ఆయన భజన చేసుకుందాం అనుకుని ప్రతిపక్షాలను విమర్శిస్తే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీకు మీ ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారి మద్దతు భజన కావాలనుకుంటే ఆయన ఆఫీస్ చుట్టూరు తిరిగి కొట్టుకుంటే మంచిది. అంతేగాని పిచ్చి కుక్కలు వాగినట్టు ప్రజల్లోకి వచ్చి వాగితే జనం మిమ్మల్ని చీకొట్టే రోజులు ముందున్నాయి అని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. నా పేరు దార్ల సతీష్ కుమార్, మాది చెల్లూరు గ్రామం. నేను ఎస్సీ మాది కులానికి చెందినవాడిని. ఇప్పుడు రేపు మొన్న సచివాలయం ఓపెనింగ్ త్రిమూర్తులు గారు వచ్చిన టైంలో వ్యాఖ్యలు చేశారండి మన టీడీపీ నాయకులు. మా ఎస్సీ కులానికి చెందిన ఒక అతను ఏదో మరి నేను ఇంతమంది కుటుంబాన్ని ఇన్ని కుటుంబాలను వైఎస్ఆర్ పార్టీ నుంచి టీడీపీలోకి చేర్చానని చెప్పి, ఫ్లెక్స్లు పెట్టానని చెప్పి, ఫోటోలు ఏయో పెట్టానని చెప్పేసి వ్యాఖ్యలు చేశాడు. కానీ అది ఏ రకంగా ఫోటోలు పెట్టారా ఏంటా అనేది సామాజిక అక్కడ ఎస్సీ పేటలోకి మా పేటలోకి వచ్చి అడిగితే ఏటనేది తెలుస్తుంది. అదే ఫ్లెక్స్లో అదే పెట్టిన ఫోటోల్లో వాళ్ళు మావి దీనికి సంబంధించిన కాదని వాళ్ళు ఆ ఫోటో మీద బ్లేడ్తో కోసేసుకుని మేము ఈ పార్టీకి చెందిన వాళ్ళని కాదని చెప్పేసి మాకు ఫోటోలు అడగలేదు చేయలేదని చెప్పేసి అని అన్నారు. కానీ మేమైతే మమ్మల్ని విమర్శించాడు. ఏమని, పేటంతా తిరిగి ఫోటోలు ఇవ్వండి లేకపోతే మా పార్టీలో చేరండి అని చెప్పేసి అని విమర్శలు చేశాడు. కానీ ఏనాడు మేము ఫ్లెక్స్లో ఫోటో వేస్తామని కానీ మా పార్టీలోకి రమ్మని అని కానీ మేము ఏనాడు మేము ఎవరిని పేటలో ఎవరిని అడగలేదు. స్వతహాగా పార్టీ మీద అభిమానం కొద్దీ ఆ రోజు తోట త్రిమూర్తులు గారు ర్యాలీకి మా పేట నుంచి దళిత సమాజులందరూ, మా పేటలో ఉన్న వాళ్ళందరూ ఆ పార్టీ మీద అభిమానం కొద్దీ వచ్చి మాకు విజయాన్ని చేకూర్చారు. అది నిదర్శనం అని మీకు పేట మన చెల్లూరు గ్రామ ప్రజలందరికీ తెలుస్తుంది. అది చూసి మీరు ఈ ఫ్లెక్స్లు లేకపోతే ఈ అని చెప్పేసి అని అనుకుంటున్నారు. కానీ అవి మాకు దేనికి కాదు. అలా పెట్టాలి అనుకుంటే పేటలో మేము చాలా ఫ్లెక్స్లు పెట్టాలి. కానీ ఆ ఫ్లెక్స్లు పెట్టుకునే మా పార్టీ కాదు మాది. ఇప్పుడు చెప్తున్నాను, నేను టీడీపీలో ఉన్నవాడినే. కానీ టీడీపీలో నుంచి నేను వైఎస్ఆర్ పార్టీకి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసే పెత్తనాలు విధానాలు నచ్చక వైఎస్ఆర్ పార్టీలోకి రావడం జరిగింది. దళితుల్ని నొక్కేసి, దళిత సమాజాన్ని నొక్కేసి వాళ్ళు
గత 16వ తారీఖున సచివాలయం 2 ఓపెనింగ్కి మా తోట త్రిమూర్తులు గారు ఓపెనింగ్ చేశారండి. అక్కడ పాలికి గోవింద్ గారు, రాఘవ గోవింద్ గారు కొంచెం తేడాగా మాట్లాడారని రకరకాలుగా పెట్టారండి.
ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించారు. ఆ విమర్శ నిజమైతే వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే, వాళ్ళ మగోళ్ళు అయితే ఆ వీడియోలు ఏమన్నా ఉంటే ప్రత్యక్షంగా మేము కూర్చుంటాం, మేము అందరం కూర్చుంటాం. మా తోటి ఫేస్ టు ఫేస్ తీసుకొచ్చి ఇదిగో మీ ఓడి ఇలా చేయడని నిరూపించండి. నిజంగా పాలి సీనియర్ అన్నట్టు వాళ్ళ కాళ్ళ కింద దూరి మేమందరం ఏకీభవిస్తాం. లేదా చూపించలేని పక్షంలో వాళ్ళు పాలిక రాఘవ గోవింద్ గారి కాళ్ళ కింద దూరి వాళ్ళు క్షమాపణలు చెప్పాలని నేను పత్రికా విధంగా చెప్పుకుంటున్నాను. ఇంకోటి, మా తోట త్రిమూర్తులు గారు చేసే అభివృద్ధి చూసి వీళ్ళు ఓర్చుకోలేక చాలా రకరకాలుగా నానా మాటలు ఆడుతున్నారు, విమర్శలు చేస్తున్నారు. అవి తగ్గించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీరు నిజంగా అభివృద్ధి చేసి ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన చేసిన అభివృద్ధి 80 కోట్లు మన చెల్లూరు గ్రామానికే పెట్టారు. మీరు 20 కోట్లు 22 కోట్లు అంటున్నారు. మీరు అది ఓసారి 4 సంవత్సరాల్లో ఎంత పెట్టారో, మీ చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల్లో ఎంత పెట్టారో అది కూడా ఆలోచించుకోండి. ఎవరు ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నారో అది కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు రాఘవ గారిని గెలిపించుకున్నది ఎవరో ఒక్కసారి ఆలోచించుకోండి. రాఘవ గారిని గెలిపించుకున్నది ఎవరో, ఆయన స్థాయి గురించి అడిగారు కదా అని అడుగుతున్నాను. ఇది ఎవరో ఆయనే కదా. పాలి గోవింద్ గారు వాళ్ళ కమిటీ అందరూ కలిసి గెలిపించుకున్నారు. అలాగే ఎంపీటీసీగా కూడా గెలిపించుకున్నారు. అదే ఆయన స్థాయి. మీ ఇంట్లో ఎవరైనా సరే ఒకళ్ళని ఏ విధంగా గెలిపించారా? మీరు గెలిచారు 4 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఏమి అభివృద్ధి చేసింది ఏమి కాపాడలేదు మాకు. వార్డు నెంబర్గా నగ్గారు, ఏం చేశారు? ఒక్కటి చెప్పండి. స్థాయి సాధారణ పౌరుడు ఎవరన్నా మాట్లాడచ్చు. స్థాయి గురించి మాట్లాడటం అది పద్ధతి కాదు. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించుకుని నిజంగా మీ దగ్గర వీడియోలు కానీ ఆయన చేసిన తప్పుడు పని కానీ ఏమన్నా ఉంటే మీరు నిరూపించవలసిందిగా మేము కోరుచున్నాం. పత్రికా పక్షంగా నిరూపించాలని మేము కోరుచున్నాం. మీ అందరికీ సెలవు తీసుకున్నాం.
ఓకే, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నిన్న కాక మొన్న 18వ తారీఖుని కొంతమంది తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్ పెట్టారండి. దాని మీద ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 18వ తారీఖున పెట్టిన ప్రెస్ మీట్లో కొంతమంది తెలుగుదేశం నాయకులు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడటం జరిగింది. అంటే కొంత పర్సనల్గా కూడా, ఇప్పుడు రాజకీయ పరంగా మాట్లాడటం వేరు, పర్సనల్గా మాట్లాడటం వేరు. పర్సనల్గా మాట్లాడితే అది కొంత పర్సనల్గానే తీసుకోవాల్సి వస్తుంది. రాజకీయంగా మాట్లాడితే రాజకీయంగా తీసుకుంటాం. అంటే అక్కడ చుండ్రు వీర్రాజు చౌదరి గారు అని ఒక ఆయన స్థాయి అని రకరకాల మాటలు బోతికని ఈ రకంగా మాట్లాడాడు. ఆయన స్థాయి ఏంటి? గ్రామ శాఖ అధ్యక్షుడు. ఆయన స్థాయికి తగ్గట్టు మాట్లాడా? స్థాయి మర్చిపోయి మాట్లాడాడు. స్థాయి ఏంటి? ఇప్పుడు పాలిక గోవింద్ గారికి వేగుల జోగేశ్వరరావు గారిని ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి లేదంటాడు. కరోనా టైంలో పాలిక గోవింద్ గారు అన్న వ్యక్తి మొత్తం చెల్లూరంతా తిరిగి ఆయన సేవా కార్యక్రమాలు చేశాడు. ఆయన స్థాయి అది. అక్కడ కూర్చున్న ప్రెస్ మీట్లో ఎవరైనా కనపడ్డారా? ఎవడ కనపడలేదు. స్థాయి అంటారేంటి? ఆయన స్థాయి అది. ఎంపీటీసీగా వాళ్ళ ఆవిడ్ని నగ్గించుకున్నాడు. తర్వాత సర్పంచ్గా అత్యధిక జిల్లాలో అత్యధిక మెజార్టీతోటి అలా రాఘవ్ గారిని, వాళ్ళ మిస్సెస్ గారిని నగ్గించుకున్నాడు. ఆయన స్థాయి అది. స్థాయి అంటాడేంటి? ఎవరో చుండ్రు వీర్రాజు చౌదరి గారు. స్థాయి అంటే నువ్వు చెప్తే కాదు స్థాయి, ఎవరో ప్రజలు ఇవ్వాలి స్థాయి. స్థాయి ఏంటి? నువ్వు వచ్చాక, నువ్వు గ్రామ శాఖ ప్రెసిడెంట్గా అయ్యాక తెలుగుదేశం పార్టీ స్థాయి ఏమైపోయిందో తెలుసా? ఇది సొసైటీ ప్రెసిడెంట్ పోయింది. ఒక ప్రెసిడెంట్ లేడు ఇక్కడ, ఒక ఎంపీటీసీ లేడు, ఎంపీటీసీ నామినేషన్ వేయడానికి కూడా ఇక్కడ క్యాండిడేట్ లేడు. అది స్థాయి. నువ్వు చేసిన స్థాయి ఏంటి పార్టీకి? తర్వాత బతుకు అంటాడు. నువ్వు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ బతుకు ఏమైపోయిందంటే 3 నెంబర్లు. అది బతుకు అంటే ఏంటి బతుకు అంటావు? 16 నెంబర్లకు 3. నువ్వు గ్రామ శాఖ ప్రెసిడెంట్ అయి ఉండి నువ్వు చేసిన స్థాయి అది, నీ పార్టీకి నువ్వు కల్పించిన బతుకది. ఇంకో ఆయన అంటాడు, ఎవరో సినిమా చూపించాడంటాడు, ఎవరో నాని రాంబాబు గారు, శ్రీరామమూర్తి చౌదరి గారు. ఏంటి సినిమాలు? చాలా సినిమాలు చూపించాను. దా నువ్వేమైనా సినిమా చూపిస్తే మేము రెడీగా ఉన్నాం సినిమా చూడడానికి. ఏ వీడియోలు ఉన్నాయి ఏంటి పెట్టు, నీకేమైనా దమ్ముంటేనే దా చూసుకోవచ్చు. ఏంటి ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదో 4 మైకులు ఉన్నాయని వాగేస్తాం కాదు. దా వ్యక్తిగతంగా అయినా పార్టీ పరంగా మేము రెడీగా ఉన్నాం. ఓకే, మీరు స్థాయి నిరూపించుకోవాలి పాలిక గోవింద్ గారి మీద అంటే రమ్మని మీ జోగేశ్వరరావు గారిని అటేపున మీరు ఎంతమంది ఉంటారో నిలబడండి. ఇటేపున పాలిక గోవింద్ గారిని నా తమ్ముడిని నిలబెడతాను. ఒక్క మనిషి ఎవడైనా ఎక్కువ ఉంటే మీ కాల్ కింద దూరం వెళ్తాం మేము. దా తక్కువ ఉంటేనే, మీరు ఎక్కువ ఉంటే మేము మీ కాల్ కింద దూరం వెళ్తాం, మా మీద ఎక్కువ ఉంటే మీరు దూరం వెళ్తారా? ఓన్లీ మా బ్రదర్ ఉంటాడు పాలిక గోవింద్. ఏంటయ్యా విమర్శలు? ప్రజల వాళ్ళ మా స్థాయి బతుకంటావు ఏంటి? అలాంటి నీ హోదా కట్ట కాదు మనకే. ఎప్పుడు ప్రజల్లో నువ్వు నగ్గో 8వ వార్డు నెంబర్ కింద నువ్వేం చేసావు? నువ్వేమన్నా లైట్ వేయించావా? ఒకటి పెన్షన్ ఇప్పించావా? ఎప్పుడైనా 8వ వార్డులో కనపడ్డావా? రాజ్ కుమార్ గారు ఉన్నాడు ఇవాళ మా ఇంటి ముందు రోడ్డు వేసాను, వెనకాల రోడ్డు వేసాను అంటాడు. నిన్న ఎస్సీ నాయకుడిని అంటాడు. దళితులకి ఎప్పుడైనా రోడ్డు వేసాడా? శ్మశానానికి డ్రైన్ వేస్తాడు, రోడ్డు వేయడు. రోడ్డు అయితే డ్రైన్ అంటే డెవలప్మెంట్ అంట. కలవటేయరు. సగం సగం పనులు చేసుకుని అభివృద్ధి అని చెప్పుకోవడం కూడా సిగ్గుసేటు. Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చోడే వెంకటరమణ, చెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. గత ఆదివారం చెల్లూరు మాజీ సర్పంచ్ శ్రీ మారంపూడి రాజ్కుమార్ గారు ప్రెస్ మీట్లో మా 5 సంవత్సరాలు తన పదవీ కాలంలో చేసిన అభివృద్ధి పనులు మేము 22 కోట్ల 72 లక్షలతో అనేక అభివృద్ధి పనులు చేశామని చెప్పి ఫ్లెక్స్ పెట్టాము. మీరు అభివృద్ధి చేస్తుంటే మా ఫ్లెక్స్ పక్కనే మీరు ఫ్లెక్స్ పెట్టండి మీ అభివృద్ధి పనులు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే మేము అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలల్లో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు చేయడం జరిగింది. అది చెల్లూరు గ్రామ ప్రజలందరికీ తెలుసు. మరి ఓన్లీ అభివృద్ధి పనులకి వచ్చి సుమారు 5,71,00,000 అంటే చెల్లూరు గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైన్లు, కలవట్లు అనేక విధాలుగా చేసినవి సుమారు 5,71,00,000తో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అలాగే మరి చెల్లూరు గ్రామంలో ఎప్పటి నుండో అనేక పేద ప్రజలు ఒకే ఇంట్లో 4-5 కుటుంబాలు నివాసం ఉండడం జరుగుతుంది. మరి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం లోపులోనే సుమారు చింతల తోటలో 26 ఎకరాల 70 సెంట్లు ల్యాండ్ రైతుల దగ్గర కొని, ఇక్కడ ల్యాండ్ సీలింగ్లు కానీ ఎండోమెంట్ భూములు కాదు, ల్యాండ్ కొని రైతుల దగ్గర కొని పంట భూములు కొని సుమారు 1000 మంది కుటుంబాల వారికి ఇక్కడ ఇళ్ల స్థలాలు పట్టాలు ఇవ్వడం జరిగింది. సుమారుగా దాని నిమిత్తం 16,19,00,000 అక్కడ ఖర్చు పెట్టడం జరిగింది. అదే కాకుండా సంక్షేమ పథకాలు వచ్చి సుమారు 80,07,00,000 రూపాయలు ఒక చెల్లూరు గ్రామంలోనే సంక్షేమ పథకాల రూపంలో చెల్లూరు గ్రామ ప్రజలు అర్హులైన అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి రాజకుమార్ గారు మేము ఒకటే చెప్తున్నాం, మీ పదవీ కాలంలో మీ 5 సంవత్సరాల్లో సుమారు 22,72,00,000 అభివృద్ధి అయితేనో మీరు చేసిన అభివృద్ధి అవి కూడా సీసీ రోడ్లు వేసిన తర్వాత డ్రైన్లు వేయలేదు, డ్రైన్లు వేసిన తర్వాత సీసీ రోడ్లు వేయలేదు, ఏదో అరకొరగా చేశారు పనులు. కానీ దాన్ని మీరు 22,72,00,000 చేసామని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ మేమైతే మీరు ఒక ఫ్లెక్సే పెట్టారు మీ అభివృద్ధి పనులతో. మేము మా అభివృద్ధి సంక్షేమ పథకం పెట్టాలని చెప్పాలి, ఫ్లెక్స్లు పెట్టాలంటే సుమారు 10-15 లక్షలు పెట్టాలి. ఎందుకంటే చెల్లూరు గ్రామంలో ప్రతి ఒక్కరికి ఈవెన్ మీకు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పార్టీలకు కానీ కులమతాలకు కానీ అతీతంగా ప్రతి పేదవాడికి, ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వాడు మన పార్టీయా మనకు ఓటేస్తాడని కూడా చూడకుండా ప్రతి ఒక్కరికి మేము సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇళ్ల పట్టాలు కానీ కానివ్వండి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చాం. అయితే మా అభివృద్ధి మా సంక్షేమం మరి మీకు కనిపించకపోవడం మీరు మరి మీరు చాలా విద్యావంతులు మీరు. మరి ఇంత అభివృద్ధి ఇంత సంక్షేమం జరుగుతున్నప్పుడు కూడా మరి చూడకుండా మీరు అది గమనించకుండా నేను 22 కోట్ల 72 లక్షలు ఎట్టి చేయించాను అన్నారు తప్ప, మరి సుమారుగా 80 కోట్ల 7 లక్షలతోటి అనేక సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి కూడా కులమతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఇవ్వడం జరిగింది. అలాగే సుమారు 16 కోట్ల 19 లక్షలతోటి చింతలతోటలో మేము సుమారు 1000 మందికి అక్కడ పట్టాలు ఇచ్చి ఇల్లు కూడా నిర్మించడం జరుగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏది గమనించకుండా ఒక విద్యావంతుడే ఉండి కూడా మీరు ఏమి గమనించకుండా మీరు మా ఫ్లెక్స్ పెట్టండి, మీరు దమ్ముంటే పెట్టండి అని చెప్తున్నారు. మేము ఒక ఫ్లెక్స్ మాకు సరిపోదు సుమారుగా, ఎందుకంటే 5-6 ఫ్లెక్స్లు పెట్టాలి మేము అక్కడ. అయితే ఇంకోటి ఏంటంటే మేము మా గ్రామంలో మరి మా గ్రామం సుమారుగా 10,000 జనాభా ఉన్న గ్రామం ఉంది. మండలంలోనే ఒక పెద్ద మేజర్ పంచాయతీ. సుమారు మరి మన గ్రామాన్ని సుమారుగా నాకు తెలుసుండి నా చిన్నప్పుడు సుమారుగా 80 సంవత్సరాల నుంచి ఒక సామాజిక వర్గం వారే ఈ గ్రామాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంటే నలుగురు తప్ప, అంటే మన దీపతి భూషణ్ గారు, తర్వాత కాదా పల్లపరాజు గారు, తర్వాత మోరంపూడి రాజకుమార్ గారు, ప్రస్తుతం మన పాలికి రాఘవ గోవింద్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మిగతా 60 సంవత్సరాలు కూడా మీ సామాజిక వర్గం వారే ఈ గ్రామాన్ని ప్రాతినిధ్యం వహించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే మీ సామాజిక వర్గం ప్రాతినిధ్యం వచ్చిన పదవీ కాలంలో, మీ ప్రాతినిధ్యం పదవీ కాలంలో ఈ గ్రామానికి మీరు చేసిన అభివృద్ధి ఏంటో ఒకసారి చెప్పగలరని చెప్పి మన గౌరవ గ్రామ శాఖ తెలుగుదేశం గ్రామ శాఖ అధ్యక్షులు చుండ్రాజు గారిని ప్రశ్నిస్తున్నాను. నేను మీ సామాజిక వర్గం ప్రత్యేకించి ఈ గ్రామానికి సుమారు 60 సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించారు. మీ 60 సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించిన ఒక కాలంలో మీరు చేసిన మీ సామాజిక వర్గం ఈ పేద ప్రజలు చేసిన ఒక అభివృద్ధి సంక్షేమం కూడా అడిగి సంక్షేమం ఏంటని చెప్పి మన గౌరవ మన ఈ గ్రామ శాఖ అధ్యక్షులు చుండ్రాజు గారిని నేను ప్రశ్నిస్తున్నాను. మరి అలాగే ఇది మేజర్ పంచాయతీ, సుమారు 10,000 జనాభా ఉన్న మేజర్ పంచాయతీ. ఈ గ్రామానికి ఒక పిఎస్సి వస్తే చుట్టూ పరిసర గ్రామ ప్రజలకు కూడా ఉపయోగపడతారనే ఉద్దేశంతో అప్పట్లో మూలారెడ్డి గారి టైంలో ఈ గ్రామానికి పిఎస్సి ప్రపోజ్ చేస్తే ఒక మీ సామాజిక వర్గానికి ఒక వ్యక్తి కోసం ఆ వచ్చిన పిఎస్సిని కూడా మీరు స్థలం చూపించకపోవడం వల్ల అది వేరే గ్రామానికి పక్క గ్రామానికి వెళ్ళిపోయింది. అది కూడా మీకు తెలియట్లేదని అడుగుతున్నాను నేను. ఈ రోజున ఒక జ్వరం వచ్చినా ఏమొచ్చినా ఎక్కడో రామస్వామి ఏ హాస్పిటల్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. అదే ఈ రోజున ఈ గ్రామంలో కానీ ఆ పిఎస్సి ఉంటే ఇక్కడ ఎంతో మంది చెల్లూరు గ్రామ ప్రజలే కాకుండా పరిసర గ్రామాలకు కూడా ఎంతో ఉపయోగంలో ఉండేదని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇటువంటి మీ సామాజిక వర్గంలోని అంతేకాకుండా మరి మీ అందరు మీకు మీ బాధ అంతా ఒకటే, మీ సామాజిక వర్గం తప్ప వేరే ఒక ఎస్సీలు కానీ బీసీలు కానీ ప్రాతినిధ్యం వహిస్తే మీరు తట్టుకోలేరు, మీరు ఓరవలేని తప్ప మరి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు మేము ఇస్తున్నా సరే మీరు ఏమి జరగట్లేదని చెప్పేసి అంటే కావాలని ఒక బీసీ వ్యక్తి ఎందుకు ఇక్కడ ప్రాతినిధ్యం వహించాలని ఆలోచన తప్ప మీరు మేము చాలాసార్లు చెప్తాం. మేము ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు కూడా పర్సనల్గా మీ అందరికీ కూడా పార్టీలకు అతీతంగా మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి మీరు కూడా ఎవరైనా ఉంటే పెట్టండి అని చెప్పేసి మేము ఎటువంటి ఒక కులాలు కానీ మతాలు కానీ పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నాము. ఇస్తూ.